Journalist TV news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ నిధులను విడుదల చేయాలంటూ పీడీఎస్యూ ఆధ్వర్యంలో విద్యార్థులు ధర్నా నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ, ప్రైవేట్ కళాశాలలో చదువుతున్న విద్యార్థుల స్కాలర్షిప్ పైన సుమారు ఆరు వందల కోట్ల రూపాయల నిధులను తక్షణమే విడుదల చేయాలంటూ పీడీఎస్యూ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో కొత్తగూడెం కలెక్టరేట్ ఎదుట విద్యార్థులు ఆందోళనకు దిగారు. పెండింగ్ స్కాలర్షిప్లను తక్షణమే విడుదల చేయాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న విద్యార్థుల స్కాలర్షిప్లను రేవంత్ సర్కార్ తక్షణమే విడుదల చేయాలని అన్నారు. కేవలం స్కాలర్షిప్ల మీద ఆధారపడి కళాశాలకు వెళ్లే విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. బుక్స్ కోసం, ఇతరత్ర అవసరాల కోసం వాడే స్కాలర్షిప్ల విషయంలో గత ప్రభుత్వం అవలంబించిన విధానాలను నేడు ఉన్న ప్రభుత్వం కూడా అవలంబిస్తే విద్యార్థులు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వస్తుందని హెచ్చరించారు.
తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి సుమారుగా పది పది లక్షల మంది విద్యార్థులకి ఎనిమిది వేల కోట్ల రూపాయలను పెండింగ్ లో ఉంచి విద్యార్థుల పట్ల నిరంకుశమైనటువంటి వైఖరిని తెలంగాణ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి పరిస్థితిని ఇవాళ చూస్తా ఉన్నాం. చట్టసభలలో మంత్రులకి, ఎమ్మెల్యేలకి లక్షల రూపాయలు జీతాలు ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ విద్యార్థులకి స్కాలర్షిప్లు ఇవ్వడానికి ఎందుకు వెనకాడుతుందని చెప్పేసి మేము పీడిఎస్ తెలంగాణ రాష్ట్ర కమిటీగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. విద్యార్థులు స్కాలర్షిప్ల మీద తమ ఖర్చులని వెలదీసుకొని విద్యా సంస్థలకు వెళుతున్నటువంటి పరిస్థితి ఉంది. విద్యార్థులందరూ కూడా ప్రైవేట్ విద్యా సంస్థలలో చదువుతున్నటువంటి విద్యార్థులకి స్కాలర్షిప్లు ఇవ్వకపోవడంతో వాళ్ళ సర్టిఫికెట్లు ఇవ్వకోకుండా యాజమాన్యాలు అన్ని కూడా వాళ్ళని విప- విపరీతమైనటువంటి ఇబ్బందులకు నెట్టివేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కనబడతా ఉన్నది. ప్రభుత్వ విద్యాలయాల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకి నాలుగేళ్ల నుండి స్కాలర్షిప్లు ఇవ్వకపోవడంతో వాళ్ళు ఖర్చుల కోసం, పాఠ్య పుస్తకాల కోసం తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. అందుకోసమే మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని విద్యార్థులకు స్కాలర్షిప్లను ఇవ్వండి, ఇవ్వకోకుండా తాత్సారం చేస్తే త- ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యా విద్యార్థుల వ్యతిరేకతకు గురై కేసీఆర్ ప్రభుత్వం లాగానే వెనక్కి పోవాల్సి వస్తుందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.